Hi, hello, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and blogs. ఈరోజు మన వీడియోలో Multi purpose karampodi అండి. ఈ పొడి రైస్లోకి అండ్ సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్లోకి దేనిలోకైనా సరే ఇడ్లీ, దోశ ఇలా చట్నీ చేసుకోవచ్చు. ఈవెన్ పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని అలా కూడా సర్వ్ చేసేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా మన ఫ్రై కర్రీస్ ఉంటాయి కదా, మన ఫ్రైస్ లైక్ దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, క్యాబేజీ ఫ్రై, ఇలాంటి ఫ్రైస్, ఇంకా ఈవెన్ ఏ ఫ్రై అయినా క్యారెట్ ఫ్రై, బీట్రూట్ ఫ్రై, ఇలాంటి ఫ్రైస్ అన్నిటికీ ఉపయోగపడుతుంది. అండ్ అదేవిధంగా వర్కింగ్ ఉమెన్స్కైనా బ్యాచిలర్స్కైనా ఇలాంటి పొడి ఒకటి చేసి పెట్టుకున్నారంటే చాలా వరకు ఒక్క రైస్ వండుకుంటే చాలు, మనం చక్కగా కర్రీస్ లేకపోయినా సరే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే ఉంటుంది, ఆహా ఏముంటుందిలే. సో లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసి ఒక కప్పు పల్లీలు, కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక కప్పు పల్లీలు యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఒక 10 నుంచి 12 ఎండుమిర్చి, అదేవిధంగా ఒక్కసారి మళ్ళీ ఫ్రై చేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి ముక్కలండి, నేను ముక్కలుగా కట్ చేసుకున్నాను, మీరు కొంచెం పెద్దవైనా వేసుకోవచ్చు, ఎందుకంటే మిక్సీ పట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఎండు కొబ్బరి ముక్కలు ఒక పావు కప్పు, కరివేపాకు ఒక పావు కప్పు, 12 నుంచి ఒక 15 వెల్లుల్లి రెమ్మలు తొక్కుతోటే వేసేసుకోండి. ఇలా దోరగా లో ఫ్లేమ్లో అడుగు వైపు మొత్తం వెళ్ళేటట్లు మొత్తం ఈవెన్గా వేయించేసుకోండి. అప్పుడు ఆరోమా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనకి చింతపండు ఒక స్మాల్ లెమన్ సైజ్ అనమాట, ఎక్కువ అవసరం లేదు, ఇంకా తక్కువ వేసుకున్నా నో ప్రాబ్లం. కొంచెం వేయించుకున్న తర్వాత తెల్ల నువ్వులండి ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం దించబోయే ముందు ఒక్కసారి ఇంగువ మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోండి. వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, ఒక్క పావు స్పూన్ పసుపు వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. కోర్స్గా బ్లెండ్ చేసేసుకోండి, మరీ ఫైన్ పౌడర్ అవసరం లేదండి. కోర్స్గా బ్లెండ్ చేసుకున్నామనుకో, మనం ఏదైనా చట్నీ చేసుకునేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాం కదా, అప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకుంటాం కదా, సరిపోతుంది. ఈ పొడి, ఈ కారం పొడిని మనం రైస్లోకి చాలా బాగా ఎంజాయ్ చేయవచ్చు. అదేవిధంగా ఈ కారపొడిని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. దీన్ని మనము 3 నుండి 4 నెలలు పాటు నిల్వ ఉంటుందండి. ఏ తడి తగలకుండా ఉంటే ఖచ్చితంగా స్టోర్ ఉంటుందండి, మనం చేసే రెసిపీలో ఏ మాత్రం తేడా లేకుంటే. అండ్ అదేవిధంగా ఇప్పుడు మనము చట్నీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల కారపొడి యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఫైన్ పేస్ట్గా మిక్సీ పట్టేసుకొని తాలింపు పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ పొడి రైస్లోకి అయితే వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో చూడండి మీరే. ఇలా ఒకసారి ట్రై చేయండి. అండ్ అదేవిధంగా దీన్ని గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనం మూత గట్టిగా పెట్టేసుకొని తడి తగలకుండా పెట్టేసుకున్నామంటే 3 to 4 months ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం ఇడ్లీలోకి సర్వ్ చేసేసుకుందాం అనమాట. ఆల్రెడీ ఇడ్లీ చేశానండి నేను. ఇడ్లీలోకి చట్నీ, దానికి తాలింపు వేసేసాను. అదేవిధంగా పొడి కూడా. ఇప్పుడు మనం దీనిలోకి కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకొని కనుక తిన్నామంటే ఇంకా స్పెషల్గా చట్నీ ఇంకోటి ఇంకోటి చేసే అవసరం లేదనమాట. అది కాక కొంతమంది pallichutney ఎక్కువగా ఇష్టపడతారు. సో అటువంటప్పుడు ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నామంటే చక్కగా మనకి డైలీ రొటీన్లో ఒక భాగం అవుతుందన్నమాట ఈ పొడి. అదేవిధంగా ఈ పొడి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనం దీన్ని రైస్లోకి సర్వ్ చేసేసుకుందాం. వేడివేడి అన్నంలోకి ఈ పొడి కొంచెం వేసేసుకొని నెయ్యి వేసుకొని చక్కగా 2-3 ముద్దలు తిన్నామంటే ఇంకేదన్నా కర్రీ ఉన్నా సరే మనకి ఇది సరిపోతుంది అనమాట. ఒకవేళ కర్రీ చేసుకోకపోయినా సరే మనకి ఇది సరిపోతుంది. అండ్ ఈ రెసిపీ మీరు రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఫ్రైస్ చూశారు కదా, చక్కగా హ్యాపీగా చేసేసుకోవచ్చు. Thank you for watching.